ఆగస్టు 31వ తేదీ తర్వాత వృషభ రాశి వారికి వద్దన్న డబ్బే డబ్బు కోట్లు గడించబోతున్నారు. ఈ విషయంలో జాగ్రత్త. ఊహించని పెను మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. ఆగస్టు 31వ తేదీ తర్వాత నుండి కూడా వృషభ రాశి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని వీరు కలవారుగా ఉంటారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే ఆగస్టు 31వ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులను మీరు పొందబోతూ ఉన్నారు. వీరి జీవితం మీరు ఊహించని విధంగా మారుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన వల్ల మీకు మేలు జరుగుతుంది. బలంతో పనులను పూర్తి చేస్తారు. సకాలంలో పనులను పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో సానుకూల ఫలితాలు లభిస్తాయండి. బంధుమిత్రుల యొక్క సహకారం సమస్యలను అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు ఉంటాయి. ఇష్టదైవారాధన మీకు శుభప్రదమైన మార్పులను అయితే తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో వీరికి లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి కష్టాల నుండి మీకు పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో లభించబోతూ ఉందండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయం ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరి కెరియర్ పరంగా కొంత పురోగతి లభించే అవకాశం కూడా ఉన్నది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
ఈ రాశికి చెందినటువంటి వారికి గురుడు షష్టమ స్థానంలో సంచారం, శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా, రాహువు పంచమ స్థానంలోను, కేతువు లాభస్థానంలోను సంచారం చేయడం చేత ఈ నేపథ్యంలో ఈ సమయంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులకు చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ అవసరాలకు తగినటువంటి ఆదాయం లభిస్తుంది. వ్యాపారులు చాలా మంచి లాభాలను పొందుతారు. అంతేకాదు సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన వీరికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆర్థికపరమైన ప్రతికూల ఫలితాలు అయితే కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే సమయం అప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది కూడా పెరగవచ్చు. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థికపరమైన నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు ఫోకస్ను పెట్టాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి మీ కుటుంబ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించవచ్చు. ఈ రాశి విద్యార్థులు మిశ్రమ ఫలితాలు పొందుతారండి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయండి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మీరు చాలా మంచి ప్రయోజనాలు కూడా పొందుతారండి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రారంభంలో కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు చాలా ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాలు ఏవైనా ఉన్నట్లయితే అవకాశాలపైన సంతకం చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. శని దేవుని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. అయితే గురుడి ప్రభావం ఆరోగ్యపరమైన ఇబ్బంది నుండి బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మరొక వైపు రెండవ భాగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మీకు అత్యంత అవసరమైనవి అనే పరిస్థితులు అయితే చెబుతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటండి, వీరు చేయాల్సిన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు కనిపిస్తుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత వీరు చాలా ఆర్థికంగా దృఢంగా అయితే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము ఏ మాత్రము నిలవదు, మంచి నీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలు తమ భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడుతూ ఉంటారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి వీరు చెప్పాలని చూస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అందుచేత సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి కూడా వీరు అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.